కాకపోతే ఇంతవరకు డబ్బులు పల్లె.
అర్థదమ్మా అర్థదమ్మా.
నా పేరు బాలరాజు. అంటాను, మీరు సామాన్యుల తనిఖీనని, మేము వచ్చింది సామాజిక తనిఖీనని.
సామాజిక తనిఖీ మిమ్మల్ని మాలో మమేకం చేసుకొని కాకపోతే ఇంతవరకు డబ్బులు పల్లె.
ఓకే,
మొన్న పనే డబ్బులు మొన్న మొన్న పన్నే డబ్బులు పడుతున్నాయి.
కరెక్టేలే.
ఇంకా టమాటా పళ్ళు లేవు, జాగ లేవు.
కదా
ఏం చేయాలా? వీళ్ళు రాక ముక్క బిల్లు ఆయన
ఇస్తున్నా సార్.
పనులు చేసుకుంటున్నారు కదా, బాగానే చేస్తున్నారు కదా.
పనులేం చేసుకుంటాము. ఆడ పోతే నెంబర్ వస్తే లోపల కూర్చుని వస్తుంది.
లేట్ అయినా డబ్బులు పడతాయి మీకు.
అదే సార్
మొన్న పడినాయి కొంత అమౌంట్, మళ్ళీ పడతాయి డబ్బులు.
దానివల్ల పొరపాటు ఉపాధి పని అయితే బాగా చేస్తున్నాం సార్, మాకేం భయం లే, బాగా చేస్తున్నాం పని.
ఇంకా ఇంకా చెప్పారంటే మాట్లాడాలంటే
పని మాత్రం బాగా చేస్తున్నాం సార్, మేమందరం కలిసి కలిసి చేసుకుంటున్నాము. కానీ ఇది ఒక్కటే జగాలేదు సార్ మాకు. కొంచెమైనా కొడితే డెబ్బై ఐదు రూపాయలు పొలం లేదు. మీరు రాస్తుందమ్మా, నేను మాట్లాడుతున్నా.
అర్థదమ్మా అర్థదమ్మా.
నా పేరు బాలరాజు. మేము అందరము కలిసి ఉపాధి పని హామీ పథకం కింద కలిసికట్టుగా పనిచేసుకుంటున్నాము. మాకు ఇంతవరకు డబ్బులు వల్లే సార్, చాలా ఇబ్బందులలో ఉన్నాము. మాకు త్వరగా ఇప్పించాలని మేము కోరుకుంటున్నాం సార్.
అలాగే మీ పని దగ్గర పని చేసుకునేది
పని అయితే బాగా చేసుకుంటున్నాం సార్, అందరం చేసుకుంటున్నాం.
కొలతల ప్రకారం పనిచేస్తున్నారు,
ఏమేమి పనులు చేస్తున్నారు?
ఈ కాలువల పనులు పూర్తిగా కాలువల పనులు, గడ్డి కోసి బాగా చక్కగా
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో. ఓకే,
వాళ్ళు ఇచ్చే కొలతలు చేస్తున్నావు అని చెప్పు.
చేస్తున్నాం
చేస్తున్నారు.
కొలతలు బాగా చేస్తున్నారా?
సార్. చేస్తున్నాం,
ఇంకా సార్ కూడా
మస్టర్ చదివి వినిపించుకుంటున్నారా?
వినిపించుకుంటాం సార్ ప్రతిరోజు ఖచ్చితంగా.
ఎవరి పేర్ల వాళ్ళు?
ఉదయము మళ్ళా పదకొండు గంటలకు అట్లా
ఓకే.
రెండో పూట.
ఆ సార్ ఆ సార్ పేరేం?
పేరైతే తెలుసు సార్, టెక్నికల్ అంటారు.
తీయనంటారు.
సరే సరే, కొలతలకు వస్తాడు కదా సార్.
వస్తారు.
Okay okay.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేశ్వరమ్మ. ఉపాధి హామీ పథకంలో అందరం కలిసి కట్టుబాటు ఉండి మాట్లాడుకొని ఎవరు ఎవరు నచ్చినట్టు ఎవరు పోకుండా అందరం కలిసి చేసుకుంటున్నాం.
ఇంకొకరికి రామ ఆయమని రమ్మను. దగ్గర రాక, వైర్ కాదు, వైర్ కాదు, ఇక్కడ రా. వైర్ తక్కువ వస్తాక ముందుకు రా, ముందుకు రాక, వైర్ వైర్ తెగిపోతుంది.
నాకేం ఇబ్బంది లేదు, ఎట్లా అనేది చెప్పు.
చెప్పమ్మా,
పేరు చెప్పు.
మీ పేరు చెప్పమ్మా.
హలో, నా పేరు సుబ్బమ్మ. మేము బాగా పని చేసుకుంటున్నాం, అందరము బాగా ఉండము.
ఈ పని వల్ల మీకు ఉపయోగం ఉందా లేదా?
ఆ ఉంది, బాగానే ఉంది.
సరే.
ఏమేం పనులు చేస్తున్నారమ్మా?
కరువు పని చేస్తున్నాము,
ఆహా, ఏ పనులు చేస్తుంటారు?
కాలువ పని చేసుకుంటున్నాము,
సరే,
కాలువ పనులా ఇంకా ఏమైనా పనులు చేస్తున్నారా?
ఇంకొకరు
వేరే పనులు చేస్తున్నాము.
ఇంకా
ఇట్లా చదువుకున్న వాళ్ళకి ఏంటి అమ్మా?
ఏం విషయం అంటే చెప్పనీకే నువ్వు మాట్లాడతామా?
కాదమ్మా,
ఏ చెప్పిడా నువ్వు మాట్లాడతా.
ఇది చాలా బాధ అనిపిస్తుంది, రికార్డ్ కాదు.
లే కూర్చో
కాకపోతే మేము ఎందుకోసం వచ్చినామంటే మీకు అవగాహన కల్పించాలి అని. అంటే మీతో సరదాగా ఉండి మీతో మాట్లాడి మిమ్మల్ని మాలో మమేకం చేసుకొని మీకు అన్ని కూడా వివరించి చెప్పాలని చెప్పేసి వచ్చినాం మేము. మా ఉద్దేశం అంతా ఏంటంటే ప్రభుత్వం నుంచి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మరి తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, మా గౌరవ డైరెక్టర్ సార్ గారు, వీళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే, అయ్యా వేతనదారులకి ఖచ్చితంగా అవగాహన కల్పించండి, పథకం యొక్క గొప్పతనం మనం తెలుసుకోవాలి. ఒకే ఆమె తేనె అమ్ముతుందంట, దాని రుచి తెలియకుండా అమ్ముతుంటే ఆమె నెత్తి మీద పెట్టుకుని అమ్ముతా అమ్ముతా ఉంటే అది తొలికి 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 నోట్లో జారిందంట.
కూర్చో.
అప్ప తేనె ఎంత తీయగా ఉంటుందే అని చెప్పేసి గట్టిగా అరచడం స్టార్ట్ చేసింది, తేనెమో అని. అంటే మనకి దీని గురించి తెలియనటువంటి వాళ్ళు వరకు దాని గురించి మనకి అర్థం కాదు. అతి సాధారణంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇది ఇరవై ఐదు సంవత్సరాలు పోరాటం చేస్తేనే మనకు వచ్చింది. ఈరోజు ఈరోజు మనం పలుకు పార సాధారణంగా ఇట్లా భుజం మీద పెట్టుకుని పని చేస్తున్నాం అంటే అంత తేలిక వచ్చింది కాదు. ఇది ఇరవై ఐదు సంవత్సరాలు ఎంతో మంది ఎన్నో ఉద్యమాలు చేసి అవమానాలు పడి ఎన్నో చేస్తేనే ఇది వచ్చింది మన చేతిలోకి. ఇందాక గౌరవ ఏపీ గారు ఒక మాట అన్నారు, ఏమన్నారు? ఇది మనము పోకుండా చూసుకోవాల, వచ్చింది కష్టపడి తీసుకొచ్చినారు, మనం చేసేటువంటి పనుల ద్వారా ఇది పోకూడదు. కాబట్టి ముందుగా వేదికను అలంకరించినటువంటి గౌరవ సర్పంచ్ గారికి, గౌరవ ఏపీఓ గారికి, గౌరవ సెక్రటరీ గారికి, ఈసీ గారికి, టెక్నికల్ అసిస్టెంట్కి, ఫీల్డ్ అసిస్టెంట్కి, ఇక్కడ వచ్చిన గౌరవ వేతనదారులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఈ రోజు మనం ఎందుకోసం వచ్చినామో మూడు విషయాలు చెప్పి నేను మా సార్కి ఇస్తాను. ముందుగా.
కాబట్టి దీన్ని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటారు. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఉన్న ఊరు కన్నతల్లి లాంటిది. కన్నతల్లి లాంటి ఊరిని వదిలిపెట్టి ఎవరు కూడా పొట్ట చేత పట్టుకొని బుట్ట బుట్ట నెత్తినెత్తుకొని బ్రతకడానికి అని చెప్పేసి వలసపోకూడదు. ఏ గ్రామం వాళ్ళు అదే గ్రామంలో పని చేసుకునే వారి యొక్క జీవనోపాధిని మెరుగుపరచుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం వచ్చింది. వాస్తవంగా చెప్పాలంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత హక్కుతో కూడినటువంటి చట్టం వచ్చింది. ఇది రైట్ బేస్డ్ యాక్ట్. ఇందాక మనకి గౌరవ సెక్రటరీ గారు చెప్పారు, ఆ విషయాన్ని ప్రస్తావించారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా ఇది ఒక హక్కుతో కూడినటువంటి చట్టం ఇది. కాబట్టి మీరు ఈరోజు అతి సాధారణంగా బతుకు పారబట్టుకొని పని చేస్తున్నారంటే అంత తేలిక వచ్చింది కాదు ఇది. ఎందుకంటే రెండు వేల ఐదు పూర్వం ఎట్లుందంటే పరిస్థితి అంతా కూడా గ్రామీణ ప్రాంతంలో రైతు పనులకు పోయినా సొంత పనులు చేసుకున్న ఆరు నెలలు మాత్రమే ఉండేవి. మిగతా ఆరు నెలలు
మూఢత్వముతో జరిగిన తీరుతూ ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని గుర్తు చేస్తూ, ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని సామాజిక తనిఖీ బృందము నడిచెను, జనంలోకి కదిలెను, పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సామాజిక తనిఖీ చేయ పూర్ణమన్నది. ఉపాధి పథకములోని అంశాలు, శ్రామికుల చెల్లింపుల భేదాలు, ఉపాధి పథకంలోని అంశాలు, శ్రామికుల చెల్లింపుల భేదాలు, గుట్టు విప్పి చెప్పాలని నిలదీస్తూ, గుట్టు విప్పి చెప్పాలని నిలదీస్తూ, సామాజిక తనిఖీ బృందము నడిచెను, జనంలోకి కదిలెను, పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సామాజిక తనిఖీ చేయ పూర్ణమన్నది. ఉపాధి పథకము శ్రామికుల వరమురా, ఉపాధి పథకము శ్రామికుల వరమురా, జనంలోని కదలిక చెయ్యి కలిపి నడువిక, జనంలోని కదలిక చెయ్యి కలిపి నడువిక, జనంలోని కదలిక చెయ్యి కలిపి నడువిక, చెయ్యి కలిపి నడువిక, చెయ్యి కలిపి నడువిక, చెయ్యి కలిపి నడకమని పిలుస్తున్నది, సామాజిక తనిఖీ చేయ పూర్ణమన్నది. తరతరాల పేదరిక జీవితాలు మూఢత్వముతో జరిగిన
మీరు సామాన్యుల తనిఖీ అని మేము వచ్చిందే సామాజిక తనిఖీ చేయడానికి. సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ.
సామాన్యుల తనిఖీ, సామాన్యుల తనిఖీ, సామాన్యుల తనిఖీ, సామాన్యుల తనిఖీ.
ఇంతమంది ఉండి ఏం ప్రయోజనం అమ్మ మాకు చెప్పండి. చూడండి, ఇక మీ మీద నమ్మకం లేకనే మేము రికార్డ్ చేసుకొని వచ్చినాం, మేము చూపించుకొని.
వంద రోజుల ఉపాధి కుటుంబానికి పునాది, వలసలెందుకు దండగా, ఉపాధి హామీ ఉండగా.
మీరు అన్నారని మేమే రికార్డ్ చేసుకొని కానీ అనాలమ్మా, అనాల, మన ఊరు పేరు నిలబెట్టాలి. ఎందుకంటే ఆడ వీడియో తీస్తున్నారు కదా, అదంతా కూడా సీఎం సార్ దగ్గరికి, డిప్యూటీ సీఎం సార్ దగ్గరికి లైవ్ గా పోతుంది. మనం ఏం చేస్తున్నాం అనేది మన గ్రామం గురించి మనం గొప్పగా చెప్పుకోవాలంటే మీకు ఇంతవరకు చెప్పలేము, ముందే చెప్పుంటే ఇంకా బాగా చేస్తుంటే ఇంకా సార్ అంటారేమో. ఆడ లైవ్ ఇస్తున్నాం, యూట్యూబ్ లో లైవ్ లైవ్ ఇస్తున్నాం. అది మనము ఇక్కడ చేసేదాన్ని లైవ్ గా చూస్తూ ఉంటారు వాళ్ళు. కావాలంటే మీ గ్రూప్ లో మీకు అందరి దగ్గర సెల్ సెల్ ఫోన్లు ఉన్నాయా? Social Audit Andhra Pradesh అని ఓపెన్ చేసుకుంటే లైవ్ వస్తుంటది ఇప్పుడు అది మన ప్రోగ్రామ్. సో కాబట్టి ఆ పెద్దలందరూ కూడా కనిపిస్తా ఉంటారు దాంట్లో. కాబట్టి ఒక్కసారి మళ్ళీ మనం మాట్లాడుకుని మనము సాగిపోదాం. మళ్ళీ వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి
కుటుంబానికి పునాది,
వలసలెందుకు దండగా, వలసలెందుకు దండగా,
ఉపాధి హామీ ఉండగా, ఉపాధి హామీ ఉండగా,
వచ్చిందండి వచ్చింది,
ఉపాధి హామీ వచ్చింది,
తెచ్చిందండి తెచ్చింది,
పనులెన్నో తెచ్చింది,
ప్రతి చేతికి పని,
పనితో వేతనం.
ప్రతి చేతికి పని.
సౌండ్ రావడంలే మా పలకాలి.